తెల్ల గులాబీ 6వ భాగం. Okay bye, all the best. Okay, all the best. Phone disconnect చేసి అరచేతిలో అలాగే ఆ మొబైల్ పట్టుకొని చూస్తూ కూర్చున్నాడు ఆదిత్య. అతని మనసు డోలాయమానంగా ఉంది. ప్రఖ్య దగ్గరికి పరుగెత్తుకొని వెళ్ళాలని ఉంది. ఆ రోజు ఇద్దరూ పొందిన మధురానుభూతులు మళ్ళీ మళ్ళీ కావాలని ఉంది. కానీ అవి తలుచుకోగానే వివేక్ శిరీషల రొమాన్స్ గుర్తొచ్చింది. తన జ్ఞాపకాలు మధురంగా ఉంటే వాళ్ళ జ్ఞాపకాలు చేదుగా మింగుడు పడకుండా గొంతుకు అడ్డం పడుతున్నాయి. ఆది అయిందా మాట్లాడడం? హాల్లో నుంచి శిరీష స్వరం వినిపించింది. ఆదిత్య తను కూర్చున్న చోటు నుంచి కదిలాడు. సడన్గా ఫోన్ రింగ్ అయింది. వీవు కాలింగ్ అని స్క్రీన్ మీద కనిపించింది. వీవు అంటే వివేక్ అమ్మ పెట్టుకున్న ముద్దు పేరు కాబోలు. డిస్కనెక్ట్ చేయబోయాడు. పట్టరాని కోపం వచ్చింది. ఇంతలో శిరీష వచ్చింది. ఫోన్ మోగుతుంది కదరా, ఏం చేస్తున్నావ్ అంటూ మౌనంగా ఫోన్ అందించాడు. హాయ్ వివేక్ హుషారుగా అంటూ మాట్లాడుతూ హాల్లోకి వెళ్ళిపోయింది. ఆదిత్యకి వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో వినాలనిపించింది. హాల్లోకి వెళ్ళాడు. కానీ శిరీష హాల్లో నుంచి కిచెన్లోకి, అక్కడి నుంచి బాల్కనీలోకి తిరుగుతూ మాట్లాడుతోంది. అలా సుమారు పావుగంట మాట్లాడిన శిరీష మొహం విచ్చుకున్న పువ్వులా ఉంది. ఆదిత్య అసహనంగా తన గదిలోకి వెళ్ళిపోయి రీడింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. పరీక్షలు మొదలవుతూ ఉండడంతో సరిగ్గా చదవకపోతే భవిష్యత్ పాడవుతుందేమో అనే భయం పట్టుకుంది ఆదిత్యకి. చదువుకోవాలి, ఆలోచనలన్నీ మానేసి చదువుకోవాలి. ర్యాంక్ రాకపోతే అవమానం అనిపించిద్ది. బలవంతంగా ఆలోచనలు వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ చదువు మీద ఏకాగ్రత పెట్టసాగాడు. కానీ ఆలోచనలు కందిరీగల్లా ముసురుకుంటూ మెదడుని కుట్టేస్తున్నట్లుగా అనిపిస్తుంది. వివేక్ రాకూడదు ఇంటికి అనుకున్నాడు. ఆది ఏం చేస్తున్నావ్? శిరీష స్వరం వినిపించింది. ఆదిత్య ఏం మాట్లాడలేదు. శిరీష గుమ్మం దగ్గరకు వచ్చి అంది, చదువుకుంటున్నావా? ఆదిత్య తలెత్తి చూశాడు. శిరీష గుమ్మంలో నిలబడి చూస్తుంది. అమ్మా పిలిచాడు ఆదిత్య. ఏంటిరా అడిగింది లోపలికి వచ్చి. నా పరీక్షలయిందాకా మీ ఫ్రెండ్ మన ఇంటికి రావద్దు గబగబా అనేశాడు. శిరీష మ్రాన్పడిపోయింది. గొంతు పెగాల్చుకొని ఏ ఎందుకు అంది. నా చదువు డిస్టర్బ్ అవుతుందమ్మా, అతను రావడం నాకిష్టం లేదు విసురుగా అన్నాడు అతను. ఏమైంది ఆదిత్యకి? ఆ రోజు అంత ఆరాటంగా ఎదురు చూశాడు వివేక్ కోసం. ఇప్పుడిలా ఏమైంది వీడికి? ఆమెకేం అర్థం కాలేదు. సర్లే ఎగ్జామ్స్ అయిపోని అనుకొని సరే అంటూ బయటికి వచ్చేసింది. ఆదిత్యకి హమ్మయ్య సాధించాను అనిపించింది. ఆ సంతోషంతో సీరియస్గా చదువుకోవడం మొదలుపెట్టాడు. ఆ రోజే ఐఐటి ఎగ్జామ్. ఆదిత్యని తీసుకొని సెంటర్కు వెళ్ళి దింపేసింది శిరీష. జాగ్రత్తగా ఆలోచించి రాయి, ర్యాంక్ రావాలి, అర్థమైందా? అయిందన్నట్టు తలూపాడు. Good, best of luck. Thank you mummy. Aditya క్లాస్కి, శిరీష ఆఫీస్కి వెళ్ళిపోయారు. సాయంత్రం ప్రఖ్య ఆదిత్య కలుసుకున్నారు ముందు అనుకున్నట్టు. ఆదిత్యలో ఆమెను చూడగానే బోలెడంత హుషారొచ్చింది. అబ్బా, ఎన్ని రోజులైంది ప్రఖ్య నిన్ను చూసి, ఎలా రాశావు ఎగ్జామ్స్ అడిగాడు. చాలా బాగా రాశాను, రాయకపోతే మమ్మీ చంపేయదు. అయితే ఈరోజు ఇంటికి వస్తున్నావా అడిగాడు ఆమె చెయ్యి పట్టుకొని. రేపు మమ్మీ వచ్చి తీసుకొస్తుంది, అప్పుడొస్తాను. అయితే నేను మా అమ్మకి చెప్తాను, రేపు మా ఇంట్లోనే డిన్నర్. ఓకే, నీకో న్యూస్ చెప్పనా? ఏంటి? నేను మా మమ్మీ ఫ్రెండ్ వాళ్లతో కలిసి కొడైకెనాల్ వెళ్తున్నాను. అవునా? నీరసంగా అడిగాడు. బహుశా 15th వెళ్తాం. 15 రోజులు. మా మమ్మీకి మీ అమ్మకున్నట్టు మంచి ఫ్రెండ్స్ కూడా లేరు. నన్ను ఒక్కడిని ఎక్కడికి పంపించదు. తనూ రాదు. ఎలా 15 రోజులు నేనేం చేయను దిగులుగా అన్నాడు. జాలిగా చూసింది ప్రఖ్య అతని వైపు. నాకు కూడా ఏం చేయాలో తెలియడం లేదు ఆది. నేను వెళ్ళననే అన్నాను. మమ్మీనే ఏం చేస్తావ్, రిజల్ట్ వచ్చిందాక ఎంజాయ్ చేసిరా అంటోంది. ఎంజాయ్ అనగానే ఆదిత్య తుళ్ళిపడ్డాడు. ఆమె దగ్గరగా జరిగి అన్నాడు, ఇప్పుడు మన ఎగ్జామ్స్ అయిపోయాయి, మన ప్రోగ్రాం ఎప్పుడు? ప్రఖ్య మొహం ఎర్రబడింది. సిగ్గుతో తల వంచుకుంది. ఏ, నాకు ముద్దు కావాలి.
గుసగుసగా అన్నాడు. సిగ్గులేదు నీకు? తల వంచుకునే అంది. ఎందుకు? నాకు కావాలి అంతే. నువ్వు చాలా బ్యాడ్. మనమేమనుకున్నాం? మనమే ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నాంగా. ఇంపాసిబుల్, మన అమ్మలు పంపర్లే. మరెలా? చిరాగ్గా అన్నాడు. ఇంట్లోనే. మా ఇంట్లో రేపు ఈవినింగ్ మమ్మీ లేటుగా వస్తుంది. అవునా? నిజంగా? రేపిస్తావా? ఏంటి? చిరుకోపంగా చూసింది. అన్నీ. ఏయ్, నాకు సిగ్గేస్తుంది. అలా మాట్లాడకు. మాట్లాడొద్దు. ఇంకా మాటలు చాలు, చేతలే. సడన్గా చుట్టూ చూసి ఎవరూ తమని చూడ్డం లేదని గమనించి కొద్దిగా వంగి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకొని కుడి చేయి భుజాల మీదుగా ఆమె ఎడం రొమ్ము మీదకి పోనిచ్చి నొక్కి వదిలేశాడు. అయ్యయ్యో, ఏం పని, ఎవరన్నా చూస్తే? నువ్వు చాలా బ్యాడ్ ఆది. నేను కనిపిస్తే ఆగలేనట్టు ప్రవర్తిస్తావు. కనిపించకపోతే కేర్ చేయవు. ఆదిత్య మొహం వాడిపోయింది. సారీ అన్నాడు. అసలు నువ్వెందుకు ఇన్ని రోజులు దూరంగా ఉన్నావో చెప్పు, నిలదీస్తూ అంది. ఏం లేదు, ఎగ్జామ్స్ కదా, టెంప్ట్ అయితే కెరియర్ పాడవుతుంది, అందుకే. అంతేనా? నిజమే చెప్తున్నావా? ఆంటీ రెస్ట్రిక్ట్ చేసిందా? లేదు, అమ్మకసలు ఏం తెలియదు. తనే అడిగింది నువ్వు రావడం లేదేంటని. ఏం చెప్పావ్? నేనేం చెప్పలేదు. తనే చెప్పింది మళ్ళీ నువ్వు మీ మమ్మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళావని. ఆది అదో రకంగా పిలిచింది ప్రఖ్య. చెప్పు రహస్యంగా అడిగాడు. మమ్మీ ఫ్రెండ్కి హస్బెండ్ కాక ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు తెలుసా? వాట్? ఎలా? తెలియదు. నేను ఒకరోజు చూశాను. అతను క్యాజువల్గా వచ్చాడు. అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. సడన్గా అతను స్మోక్ చేయడానికి బాల్కనీకి వెళ్ళాడు. ఆ బాల్కనీ మేము చదువుకుంటున్న రూమ్ పక్కనే ఉంటుంది. కొంచెం సేపటికి ఆంటీ వాటర్ తీసుకొని వచ్చింది. నేను సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చూశాను. అతను ఆంటీని కిస్ చేశాడు. అవునా? అంకుల్కి తెలుసా? ఏమో, తప్పు కదా. ఏమో, అయినా తప్పేముంది? అమాయకంగా అంది ప్రఖ్య. ఓకే వదిలేయ్, రేపు నేను మీ ఇంటికి వస్తున్నాను. మనం చూసిన DVD తీసిపెట్టు. ఓకే పద వెళదాం. డ్రాప్ చేస్తావా? కమ్. ఇద్దరూ ప్రఖ్య స్కూటీ మీద వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు ప్లాన్ చేసుకున్నట్టు ఆ రోజే కాదు, ప్రఖ్య కొడైకెనాల్ వెళ్ళి వచ్చాక కూడా వాళ్ళు కోరుకున్న శృంగారం అనుభవించలేకపోయారు. అందుకే అనేక కారణాలు. కొన్ని రోజులు భానుప్రియ సిక్కై ఇంట్లోనే ఉండిపోవడం, కొన్ని రోజులు అవకాశం వచ్చినట్టే వచ్చి జారిపోవడం.
మధ్య మధ్య అవకాశం దొరికినా ముద్దులు కౌగిలింతలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఈలోగా వివేక్ మీద ఆదిత్య పెంచుకున్న అకారణ ద్వేషం గురించి శిరీషకి తెలిసిపోయింది. ఆమెకి తెలియడం కోసమే ఆదిత్య వివేక్ వచ్చినప్పుడల్లా ధుమధుమాలాడ్డం మొదలుపెట్టాడు. అతని ముందు శిరీషని చీటికి మాటికి పిలవడం, తను అడిగింది ఇవ్వడం, లేట్ అయితే విసుక్కోవడం చేయడం చూసి శిరీష ఆదిత్య ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో అర్థం చేసుకోలేకపోయింది. ఏమైందిరా నీకు? ఎందుకలా అంకుల్ వచ్చినప్పుడు ఇన్సల్టింగ్గా బిహేవ్ చేస్తున్నావు? ఒకరోజు ఉదయాన్నే నిలదీసింది. ఆదిత్య ఖచ్చితంగా అన్నాడు. అతను మన ఇంటికి రావడం నాకిష్టం లేదమ్మా. శిరీష నిర్ఘాంతపోయింది. కాసేపు నోట మాట రాక నిలబడిపోయింది. కొన్ని క్షణాల తరువాత గొంతు పెగిల్చుకొని అడిగింది. ఏం? ఎందుకని? ఆదిత్య ఏం మాట్లాడలేదు. చెప్పరా ఎందుకని? అతను నిన్నేమన్నాడు? నన్ననడానికి అతనెవరమ్మా? సీరియస్గా అడిగాడు. కంగు తిన్నది శిరీష. ఆదిత్యేనా ఇలా మాట్లాడేది? వీడు పెద్దవాడైపోయాడా? వివేక్ మీదనా ద్వేషం, నా మీదనా? అంటే వీడికి తనకి వివేక్కి ఉన్న అనుబంధం గురించి తెలిసిందా? అది డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడా? శిరీషకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన ఇంట్లో తను స్వేచ్ఛగా ఉండడానికి ఈ క్షణం నుంచి తన కొడుకు తనకి రిస్ట్రిక్షన్ విధిస్తున్నాడా? నో, జరగకూడదు. తను పూర్తిగా స్వేచ్ఛాజీవి. ఎంతో కష్టపడి తను నిర్మించుకున్న ఈ స్వేచ్ఛా ప్రపంచంలో తనని అరికట్టే వాళ్ళు ఎవరైనా తను క్షమించదు అంతే. అందుకే ఖచ్చితంగా కఠినంగా అంది. చూడు ఆది, కొన్ని విషయాలు నీకు చాలా అనవసరం అయినవి. నీకిప్పుడు నీ చదువు, నీ కెరియర్ తప్ప మరో విషయం ఆలోచించాల్సిన అవసరం లేదు. నా విషయంలో ఇంకోసారి జోక్యం చేసుకుంటే ఊరుకోను. వివేక్ రావడం నీకిష్టం లేకపోతే నువ్వు అతనితో మాట్లాడకు. నిన్ను నేను ఫోర్స్ చేయను. అర్థమైందా? విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆదిత్య షాక్ తగిలినట్టు నిలబడిపోయాడు. అలాగా, పోనీలే, నీకిష్టం లేకపోతే రావద్దని చెప్తాలే అంటుందనుకున్నాడు. కానీ శిరీష ఎదురు తిరగడం, తనని శాసించడంతో కోపంతో వణికిపోయాడు. అంటే వివేక్ తనకన్నా వాడే ఎక్కువన్నమాట అనుకున్నాడు. ఆ రోజు నుంచి ఇద్దరి మధ్య 10 రోజులు మాటలు లేవు. ఆ 10 రోజులు వివేక్ రాలేదు. 11వ రోజు వచ్చాడు. రాగానే ఆదిత్యను ఆప్యాయంగా పలకరించాడు. రిజల్ట్ ఎప్పుడొస్తాయి ఆది అంటూ కుశలం అడుగుతూ మాటల్లో పెట్టడానికి ప్రయత్నించాడు. కానీ ఆదిత్య పట్టించుకోలేదు. నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు. ఆ రోజు శిరీష బాగా ఏడ్చింది. వివేక్, నీకు తెలుసు నా మనస్తత్వానికి ఎవరితో పొసగదు. మన మనసులు కలిశాయి. నీతో తప్ప నేనెవరితో స్నేహం చేయలేదు. వాడి కోసం అన్నీ వదులుకున్నాను. కానీ నాకు మిగిలిన ఒకే ఒక్క ఆనందం నువ్వు. నిన్ను వదులుకోమంటే తట్టుకోలేకపోతున్నాను. చిన్న పిల్లలా ప్రవర్తించకు సిరి. వాడు చిన్నవాడు, అడోల్సెన్స్లో ఉన్నాడు. ఈ వయసులో వాళ్ళు ఏం మాట్లాడతారో, ఎలా ప్రవర్తిస్తారో వాళ్ళకే తెలియదు. ఇప్పుడే వాడిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వేం వరీ అవ్వకు, నేను చూసుకుంటాగా ఓదారుస్తూ అన్నాడు. నేనివాళ వాడి కోసం నిన్ను వదులుకుంటే రేపు వాడి పెళ్ళయ్యాక నన్ను పట్టించుకుంటాడా? అప్పుడు నాకెంత ఒంటరితనం మిగులుతుంది? నో, లేదు. వాడి కోసం నేను చాలా వదులుకున్నాను. కానీ నిన్ను మాత్రం వదులుకోను. అంతగా అయితే వాడిని హాస్టల్లో చేర్పిస్తాను వెక్కుతూ అంది. ఓకే ఓకే, చూద్దాంలే. అవసరం అయితే అలాగే చేద్దాం. ప్లీజ్ ఏడవకు కళ్ళు తుడుస్తూ ఆమెను దగ్గరగా తీసుకొని గుండెలకు హత్తుకున్నాడు. తన గదిలోంచి అంతా చూస్తున్న ఆదిత్య పళ్ళు పటపటా కొరకడం అతనికే తెలియలేదు. ఆ తరువాత శిరీష తన బాధ భానుతో కూడా పంచుకుంది. మగపిల్లలతో ఎప్పుడు ఎలాంటి ఉపద్రవం వస్తుందో తెలియదు శిరీష. అదే ఆడపిల్లలైతే కొన్ని విషయాలు డిస్కస్ చేయడానికి సందేహిస్తారు. ప్రఖ్యకి నాకు ఉత్తేజ్కి ఉన్న రిలేషన్ తెలుసు. She knows everything. కానీ she never question me అంది భానుప్రియ. వీడిలా ఎందుకు తయారవుతున్నాడో నాకు అర్థం కావడం లేదు భాను. నేను ముందే చెప్పాల్సిందంటావా? ఏమని చెప్తావు? ఏమో, అదంతా ఆలోచించకు. రేపు కాలేజీలు తెరిచి ఇంజనీరింగ్ చదువులో పడ్డాక ఏమీ పట్టించుకోడు. కాలేజీ, ఫ్రెండ్స్, అల్లరి, చదువు, mentally he will be very busy. ఈ సిల్లీ విషయాల గురించి ఆలోచించే టైం ఉండదు. ఏదో తెలిసి తెలియక వాగాడు. Don't care. అయినా మన బతుకులు ఎప్పుడు చూసినా ఎవరో ఒకరి కోసం త్యాగం చేయడంతోనే సరా? మనకంటూ కొన్ని ఇండివిజువల్ టెస్ట్, ఇండివిజువల్ ఐడియాస్ ఉండకూడదా? నాకు అదే అనిపిస్తుంది భాను.
ఆడదెప్పుడు అటు తల్లి తండ్రుల కోసమో, ఇటు మొగుడు కోసమో, లేక తన కోసమో తానెప్పుడూ బతకూడదా? భానుప్రియ నిట్టూర్చింది. నాకు మాత్రం ఏం తెలుసు సిరి, ఈ ప్రశ్నకి సమాధానం ఏ ఆడదానికి తెలియదు. కానీ సమాధానం లేదని బతకకుండా ఉండకూడదు. బతుకుదాం, మన కోసం మనం మన ఇష్టం వచ్చినట్టు బతుకుదాం నిశ్చలంగా అంది. అవును, అలాగే బతకాలి అనుకుంది శిరీష. ఇలా అవుతుండగానే రిజల్ట్ రావడం జరిగింది. తల్లులిద్దరూ ఆశించినట్టు జరగలేదు. ఇద్దరికీ కూడా ఐఐటిలో ర్యాంక్ రాలేదు. ఎంసెట్లో మాత్రం పర్వాలేదు. ప్రఖ్య జేఎన్టీయూలో, ఆదిత్యకి మరో కాలేజీలో సీటొచ్చింది. శిరీష చాలా బాధపడింది. తాను ఆశించిన విధంగా ఆదిత్య చదువులో ముందుకు పోవడం లేదు. అందుకు కారణం తనేనా? ఎవరికీ చెప్పుకోలేని ఆ బాధకి మనసులోనే బాగా కుమిలిపోయింది. భాను మాత్రం ప్రఖ్యని ఎడాపెడా తిట్టేసింది. నీకు వేరే విషయాల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువైంది, అందుకే ఇంత పూర్ రిజల్ట్ అంటూ మండిపడుతున్న తల్లితో మెల్లిగా అంది. మళ్ళీ రాస్తాను మమ్మీ. ఏం అవసరం లేదు, ఉద్ధరించింది చాలు. ఎందులో సీటొస్తే అందులో చేరిపో, బీటెక్ చదువు. అది శాసనం, దానికి తిరుగులేదు. ఇంజనీరింగ్లో చేరడం జరిగిపోయింది. కనీసం ఇంజనీరింగ్ అయినా ఒకే కాలేజీలో చేరాలన్న ప్రయత్నం కూడా ఫలించలేదు. ఒకళ్ళ కాలేజీలో సికింద్రాబాద్ అయితే మరొకళ్ళది కూకట్పల్లి. తరచుగా కలుసుకోవడం కూడా కుదరడం లేదు. ఆదిత్య మనసులో సంఘర్షణ అలాగే ఉంది. అటు ప్రఖ్యతో శృంగారం అనుభవించాలన్న కోరిక తీరలేదు. అటు వివేక్ని ఇంటికి రాకుండా చేయాలన్న పంతమూ నెరవేరలేదు. విన్నారు కదండి, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాయి భాగం ఇంకా బాగుంటుంది. మరి వినాలి అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి. Thank you.